విశ్వాకి చెప్పు చూపించిన అమూల్య, కళ్యాణ్ ప్రేమ ఫోటోల్ని చూసేసిన ధీరజ్, అసలు ఇదంతా ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వల్లి అయితే నర్మదా దగ్గరికి వస్తుంది. ఇక నర్మదా దగ్గరికి వచ్చి, మీరు నిన్న పెళ్ళికి వెళ్ళారా లేకపోతే సాగర్ మర్ది గారి చేత ఎగ్జామ్ రాయించడానికి వెళ్ళారా అని అడుగుతుంది. అది విని ఒక్కసారే నర్మదా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నర్మదా అలా చూస్తున్నావేంటి, షాక్ అయిపోతున్నావేంటి అంటే, నా ఫ్రెండ్ ఒక ఆమె మిమ్మల్ని ఎగ్జామ్ సెంటర్ కాడ చూసిందట, అందుకనే అడుగుతున్నాను. మీరు పక్క ఊరు పెళ్ళికని చెప్పి వెళ్ళారు కదా, మరి సాగర్ మర్ది గారు ఎగ్జామ్ రాయడం ఏంటి? సాగర్ మర్ది గారి చేత ఏ ఎగ్జామ్ రాయించావు? పై చదువుల కోసమా లేకపోతే జాబు కోసమా? వల్లి నర్మదకి షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక నర్మద అయితే కూలవుతూ నవ్వుతూ సమాధానం చెప్తుంది. మీ ఫ్రెండ్కి ఎలాగో బుద్ధి లేదో, నీ బుద్ధేమైంది? పక్క ఊరు పెళ్ళికే వెళ్ళాము, మేము ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి వెళ్ళడం ఏంటి? అసలు ఎవరిని చూసి మీ ఫ్రెండు ఎవరిని అనుకుందాం అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక వల్లి అయితే, ఓహో అదే ఎవరినో చూసి ఎవరినో అనుకొని ఉంటుందిలే, మా ఫ్రెండ్కి నేను ఫోన్ చేసి చెప్తాను. అంటే ఒకవేళ నువ్వు సాగర్ మర్ది గారి చేత ఎగ్జామ్ రాయించడానికి తీసుకువెళ్ళి ఎగ్జామ్ రాయించావని మావయ్య గారు తెలిస్తే మావయ్య గారి గురించి నీకు తెలిసిందే కదా, మావయ్య గారి రియాక్షన్ ఎలా ఉంటుందో అని, అందుకనే ముందుగా జాగ్రత్త పడతావని చెప్తున్నాను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక నర్మదా అయితే, అలాంటి భయాలేమి టెన్షన్లేమి నువ్వు పెట్టుకోకక్క, అలాంటిదేమీ లేదులే అని అంటూ ఉంటుంది నర్మదా. ఇక నర్మద మాటలకి అప్పుడే ఇక వల్లి అయితే అంటూ ఉంటుంది, నిజంగానే మీరు పక్క ఊరు పెళ్ళికి వెళ్ళారనమాట అని అంటూ ఉంటుంది నర్మదా. ఎన్నిసార్లు చెప్పనక్క పక్క ఊరు పెళ్ళికే వెళ్ళామని అని అంటూ ఉంటుంది నర్మదా అయితే. పెళ్ళి బాగా జరిగిందా నర్మదా అని అడుగుతూ ఉంటే బాగా జరిగింది అని అంటూ ఉంటుంది నర్మదా. అప్పుడే ఇక పెళ్ళిలో దిగిన ఫోటోలు ఉంటాయి కదా చూపించు అని వల్లి నర్మదని అడుగుతూ ఉంటుంది. అప్పుడే నర్మద షాక్ అయిపోతూ కంగారులో ఫోటోలేమీ కూడా దిగలేదు అని అంటూ ఉంటుంది నర్మద. అయ్యో ఇదెక్కడ విచిత్రం, ఏంటి నువ్వు పెళ్ళికి వెళ్ళి ఫోటోలు దిగలేదా అని అంటూ ఆశ్చర్యపోతూ ఇక వల్లి అయితే అడుగుతూ ఉంటుంది. ఈసారి వెళ్ళినప్పుడు తప్పకుండా దిగుతామక్క, మళ్ళీ నువ్వు అడుగుతావని తెలియదు కదా, అందుకే ఈ పెళ్లిలో మేము ఫోటోలు దిగలేదు అని నర్మద సమాధానం చెప్తుంది. ఇక నర్మద వెళ్ళిపోయిన తర్వాత మనసులో వల్లి అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, నా ఎదురుగుండానే ఎగ్జామ్ రాసి వచ్చాడు సాగర్ మరిది, కానీ ఎగ్జామ్ హాల్కి వెళ్ళలేదని ఎంత బుకాయించి చెప్తుందో చూడు. నాకు సరైన సాక్ష్యాలు దొరికితే మావయ్య గారి ముందు నిన్ను మోకాళ్ల మీద నిలబెడతాను అని వల్లి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదంతా కూడా డోరు దగ్గర ఉండి చూస్తూ ఉంటుంది నర్మద. ఇక డోరు కొడుతుంది. ఒక్కసారి నర్మదని చూసి వల్లి అయితే అమ్మో నర్మద వెళ్ళలేదా అని షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. నువ్వు బయటికి వస్తే నేను తలుపు వేసుకుంటాను, నువ్వు ఉన్నది మా రూము అని అంటూ ఉంటుంది నర్మద. ఇక ఆ మాట విని ఒక్కసారి వల్లి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వల్లి అయితే అక్కడి నుంచి ప్రేమ దగ్గరికైతే బయలుదేరుతుంది. ప్రేమ అప్పటికే తను కళ్యాణ్ని తరిమి కొట్టింది అంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. దొరికినట్టే దొరికి ఆ కళ్యాణ్ గాడు మాయమైపోయాడు, లేకపోతే వాడంతు తేల్చేసేదాన్ని అని అనుకుంటూ ఉంటుంది ప్రేమ. తరువాత ఇక ప్రేమ దగ్గరికి వల్లి వచ్చి, ప్రేమ నీ గురించి నేను ఒకటి అడగాలనుకుంటున్నాను, మరి నాకు సమాధానం చెప్పాలి మరి అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఏంటి అత్తయ్య మళ్ళీ నన్ను పిలుస్తుందా అని అడుగుతూ ఉంటుంది ప్రేమ అయితే. నిన్న నేను కూరగాయల మార్కెట్కి వెళ్ళినప్పుడు నువ్వు ఎవరినో తరుముకుంటూ వెళ్ళావు, అసలు ఎవరతను, అతన్ని నువ్వెందుకు కొడుతున్నావో, అలా వీధులెమ్మట అతన్ని తరుముకుంటూ ఎందుకు వెళ్తున్నావో చెప్పు ప్రేమ, అతని వల్ల నీకు కలిగిన ఇబ్బంది ఏంటి, నేను మొత్తం చూశాను అని వల్లి చెప్పంగానే ప్రేమ ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ప్రేమ షాక్ అయిపోతూ వల్లి అక్క నన్ను చూసేసిందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పు ప్రేమ, నువ్వు నా చెల్లెల్లాంటి దానివి, నీకు ఎటువంటి సమస్య ఉన్నా నేను తీరుస్తాను, నా కడుపులో దాచుకుంటాను, అసలు అతనెవరు, ఎందుకు అతని వెంట పడ్డావు అని అడుగుతూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ప్రేమ అయితే, ఏం మాట్లాడుతున్నావక్క, నేను ఎవరినో తరిమితూ రోడ్డు మీద పరిగెత్తడం ఏంటి, ఎవరిని చూసి నువ్వు ఎవరనుకుంటున్నావో, నేను మాత్రం అలా చెయ్యలేదు అని అంటూ ఉంటుంది ప్రేమ. నేను చూశాను ప్రేమ, నువ్వే అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక వల్లి అన్న మాటకి ప్రేమ ఇలా అంటూ ఉంటుంది, చూడక్క నేనేమీ అలా పరిగెత్తలేదు, నువ్వు అనుకుంటే నేనేమీ చెయ్యలేను కదా అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు అని అనగానే, అది కాదు ప్రేమ, నీకే కష్టం వచ్చినా నేనున్నాను, నేను తీరుస్తాను, నాకు తప్ప ఇంకా రెండో కంటికి కూడా తెలియకుండా నీ ప్రాబ్లంని నేను తీరుస్తాను, చెప్పమ్మా అని అంటూ వల్లి అయితే ప్రేమని కురిపిస్తూ ఉంటుంది. అంత ప్రేమ అవసరం లేదు లేక, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు అని ఆ ప్రేమ అయితే వల్లిని తిడుతుంది. అప్పుడే ఇక తిరుపతి బయట పేపర్ చదువుతూ ఉంటాడు. టక్కుమని పేపర్ అయితే ఎగిరిపోతుంది. ఈ పేపర్ కూడా నా దగ్గర లేదు అని అంటూ తిరుపతి తిట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో వల్లి అయితే ప్రేమ నర్మద ఇద్దరూ కూడా అబద్ధాలు చెప్తున్నారు. వాళ్ళిద్దరూ తప్పించుకోవడానికి అబద్ధాలు చెప్తున్నారంటే ఆ విషయాల్లో ఏదో పెద్ద పొరపాటే చేస్తున్నారు. ఒక పక్క నర్మద ఎగ్జామ్ హాల్కి సాగర్ మర్ది గారిని తీసుకువెళ్ళి సాగర్ మర్ది గారి చేత ఎగ్జామ్ కూడా రాయించింది. ఎగ్జామ్ కూడా రాయించి ఇప్పుడు అసలు ఏమీ తెలీదు, పక్క ఊరు పెళ్ళికి వెళ్ళామని చెప్తుంది. మరొక పక్క ప్రేమ ఏమో ఏదో విషయంలో ఆందోళనగా ఉంది. ఎవరో ఖచ్చితంగా ప్రేమని ఏడిపిస్తున్నారు, కానీ ప్రేమ మాత్రం బయట పెట్టడం లేదు. నాకు సరైన సాక్ష్యాలు దొరకాలి, అప్పుడు ప్రేమని పుట్టింటికి పంపించేసి ఈ ఇంటికి మహారాణిని నేనే అవుతాను అని అనుకుంటూ ఉంటుంది వల్లి అయితే. భగవంతుడా, నాకు ఒక అవకాశం ఇవ్వు, ఆ ప్రేమ బండారాన్ని బయట పెట్టేందుకు నాకు సహాయం చెయ్యి అని అనగానే అప్పుడే పేపర్ వచ్చి వల్లి చేతిలో ఉంటుంది. అప్పుడే ఇక వల్లి చేతిలో పేపర్ని చూస్తుంది వల్లి. పేపర్లో చూడంగానే అప్పుడే ఇక దాంట్లో అయితే ఒక యువతి ఒక యువతుణ్ణి తరిమి కొట్టు వెళ్ళింది, కారణాలు తెలిసి రావాల్సి ఉంది అని పేపర్ హెడ్లైన్స్లో అయితే రాస్తారు ఫోటో వేసి. అప్పుడే ఇక వల్లి అయితే చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగానే విశ్వ అయితే ఇక అమూల్యని ప్రేమలో పడేసి ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవాలని తన వంతు ప్లాన్ అయితే అమలు చేస్తూ ఉంటాడు. ఇంతలో అమూల్య కాలేజీకి వెళ్ళడానికి బయటికి వస్తుంది. అప్పుడే విశ్వ అయితే బైక్ వేసుకొని అలా కూర్చొని ఎదురు చూస్తూ ఉంటాడు. ఎప్పుడైతే అమూల్య బయటికి వచ్చిందో ఇక అప్పుడే వెంటనే విశ్వ కూడా ఇక బండి తీసుకొని వెనకాలే అమూల్య వెనకాలే వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఇక అమూల్య అయితే ఇదేంటి వీడు ఈరోజు ఇంత చిత్రంగా ప్రవర్తిస్తున్నాడు, ఎప్పుడూ లేంది నా వెంట పడుతున్నాడేంటి అని అమూల్య అనుకుంటూ ఉంటుంది. ఇక అమూల్య బస్సు గురించి వెయిట్ చేస్తూ ఉండగా అప్పుడే విశ్వ వెళ్ళి, హాయ్ అమూల్య, కాలేజీకి వెళ్తున్నావా? నేనే అటువైపుగా వెళ్తున్నాను, రా నిన్ను డ్రాప్ చేస్తాను, వచ్చి నా బైక్ ఎక్కు అని అంటూ ఉంటే, ఏంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా, అసలు నువ్వెవరు నన్ను బైక్ ఎక్కించుకోవడానికి అని అంటూ ఉంటుంది అమూల్య. నేను నీ మేనత్త కొడుకుని, నువ్వు నా మేనత్త కూతురువి, ఆ మాత్రం ప్రేమ చూపించలేనా అని అంటూ ఉంటే అప్పుడే ఇక అమూల్య అయితే మౌనంగా ఉంటుంది. ఎంతసేపు నువ్వు ఇలా వెయిట్ చేస్తావో, రా బైక్ ఎక్కు, నేను నిన్ను తీసుకువెళ్తాను అని అంటూ ఉంటాడు విశ్వ అయితే. అప్పుడే ఇక మొత్తం కూడా పైనుంచి చూస్తూనే ఉంటుంది భద్రావతి. ఇంతలో అమూల్య అయితే తన కాలికి ఉన్న చెప్పుని తీసుకొని ఇక చెప్పు తీసుకొని కొడతానన్నట్టుగా చూపిస్తుంది విశ్వానికి. ఏంట్రా వేషాలు పోతున్నావా వేషాలు, నేను నీ బైక్ ఎక్కడమేంటి అని అంటూ ఉంటుంది అమూల్య కోపంగా. అప్పుడే విశ్వ అయితే, నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావు, నేను నిన్ను వేరే ఉద్దేశంతో బైక్ ఎక్కమని పిలవలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అమూల్య అయితే అంటూ ఉంటుంది, నీ గురించి నాకు తెలీదా? నువ్వు ఎలాంటి నికృష్టపు వెదవ్వో నాకు బాగా తెలుసు. ఇంకోసారి నా వెంట పడితే పడ్డావంటే ఈ చెప్పు తెగే దాకా కొడతాన్రా వెదవా అని అంటూ నోటికొచ్చినట్టు అమూల్య అయితే తిడుతూ ఉంటుంది. కానీ సహనంతో అన్నీ కూడా భరిస్తూ ఉంటాడు విశ్వ అయితే. ఇక భరిస్తూ, నీకు నేను సహాయం చేయాలనుకున్నది నీకు తప్పుగా అనిపిస్తుంది అనుకుంటా అని అంటూ ఉంటాడు. రే చూడ్రా, ఎప్పుడూ లేనిది నువ్వు నా దగ్గరికి వచ్చేలా మాయ మాటలు చెప్తున్నావంటే ఏదో దాని వెనకాల ప్లాన్ ఉంది. ఏదో సరదాగా తెలిసిన దానివి కదా అని ఎక్కించుకుంటానన్నాను, దాంట్లో తప్పేముంది అని అంటూ ఉంటే, నేను రామరాజు కూతుర్నిరా, నా దగ్గర నీ పిచ్చి పిచ్చి వేషాలు వేయకు. నీ గురించి మా అన్నయ్యలకి చెప్పాననుకో ఊరంతా నిన్ను పరిగెత్తించి మరీ కొడతారు, గుర్తుపెట్టుకో అని అంటూ చెప్పు చూపించి విశ్వాకి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది అమూల్య అయితే. తరువాత ఇక అమూల్య అలా అనగానే విశ్వ అక్కడి నుంచి కోపంగా వచ్చేస్తాడు. అప్పుడే ఇక భద్రావతి దగ్గరికి వచ్చి, అత్తయ్య ఆ అమూల్య మామూలాడిది కాదు, దాన్ని ప్రేమ ట్రాపులో పడేసి అంత ఈజీగా పెళ్లి చేసుకోవాలంటే కుదరదు, ఆ రామరాజుకి టూ పాయింట్ జీరోలా ఉంది ఇది అని అంటూ ఉంటాడు విశ్వ అయితే. అప్పుడే ఇక విశ్వ అన్న మాటలకి నేను విన్నాన్రా, ఇది మంచి గట్టిదానిలాగానే ఉంది, అంత ఈజీగా పడేటట్టు లేదు. కానీ ప్రతి ఆడపిల్లకి ఒక వీక్నెస్ ఉంటుంది, ఇక మగాడికి ప్రతి ఆడపిల్ల పడాల్సిందే, అలాగే ఇది కూడా పడుతుంది. కానీ ఇప్పుడు మనం దాని గురించి ఆ ఇంట్లో వాళ్ళని మనం హెల్ప్ తీసుకోవాలి, వాళ్ళ చేతే అమూల్యకి నీకు పెళ్లి జరిగేలా చూడాలి అని భద్రావతి అంటూ ఉంటుంది. అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నావు? ఆ ఇంట్లో వాళ్ళు మనల్ని చూస్తే కత్తులేసుకొని వస్తారు తప్ప మనకి హెల్ప్ చేసేవాళ్ళు ఎవరూ లేరు అని విశ్వ అంటాడు. ఎవరొకరు ఉంటారు కదా అని భద్రావతి అనేలోపు ఇక పేపర్ తీసుకొని వల్లి అయితే బయటికి వస్తుంది. బయటికి వచ్చి, దేవుడా నువ్వున్నావో, ప్రేమ విషయాన్ని నేను అందరి ముందు సాక్ష్యాలతో సహా బయట పెట్టడానికి నాకు ఒక ఆధారాన్ని ఇచ్చావు, నిజంగా నువ్వు చాలా గొప్పవాడివయ్యా. ఒసే ప్రేమ, ఈ రోజుతో నువ్వు ఫినిష్ అయిపోతావు, నిన్ను పుట్టింటికి తరిమేస్తాను అని వల్లి అంటూ ఉంటుంది. అప్పుడే వల్లిని చూసి మనకి ఆయుధం దొరికింది, అదిగో అదే అని అంటూ ఉంటుంది భద్రావతి. అది తింగర్దానిలాగా ఉంది, అది మనకేం హెల్ప్ చేస్తుంది అని అంటూ ఉంటాడు విశ్వ.
వీళ్ళ అమ్మని మనం పట్టుకుంటే వాళ్ళ అమ్మ చెప్పినట్టు ఇది ఆడుతుంది, అప్పుడు ఇది మనకి హెల్ప్ చేస్తుంది, అమూల్యకి నీకు ఇదే మధ్యలో వారధిగా పనిచేస్తుంది అని అంటూ భద్రావతి అయితే వల్లీని వంక పెట్టుకొని అమూల్యని ఆ ఇంటి కోడల్ని చెయ్యాలని అనుకుంటూ ఉంటుంది. ఇంక ఇదంతా జరుగుతూ ఉండగా, మావయ్య గారండి మీరు ఈరోజు పేపర్ చూసారా అని వల్లి పేపర్ తీసుకొని రామరాజు దగ్గరికి వెళ్తుంది. అప్పుడే రామరాజు, లేదమ్మా మిల్లులోకి వెళ్ళాక చూస్తాను అని రామరాజు అంటూ ఉంటాడు. అయ్యో మావయ్య గారండి, మీరు ఈరోజు పేపర్ చూడలేదా, ఒకసారి ఇలా రండి పేపర్ చూడండి అని అంటూ పేపర్ని చూపిస్తుంది. అప్పుడే రామరాజు ప్రేమ ఫోటోని చూస్తాడు. అచ్చం మన ప్రేమలాగే ఉంది కదా మావయ్య గారు అని వల్లి అంటూ ఉంటుంది. ప్రేమలాగా ఉండడం ఏంటి, ప్రేమే. ప్రేమ రోడ్డు మీద ఎవరిని తరుముకుంటూ వెళ్తుంది, అసలు ఏమవుతుంది అని అంటూ ఉంటాడు రామరాజు. అవునండి మన ప్రేమే, ప్రేమ ఇలాగ ఎవరిని కొడుతుంది అని అంటూ ఉంటుంది వేదవతి. అదే నిన్ను అడుగుతున్నాను, అసలు ఏంటిదంతా అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా వల్లి అయితే, అవునండి మావయ్య గారు, అసలు రోడ్డు మీద అతన్ని ఎవరో తరుముకుంటూ వెళ్తుందేంటి, అసలు ఏం జరుగుంటుంది, మీ దగ్గర చాలా విషయాలు దాచిపెడుతున్నారు అని అంటూ ఉంటుంది వల్లి. అమ్మ వల్లి, నీకు దండం పెడతాను, కాసేపు నోరు మూసుకొని ఉంటావా అని వేదవతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి అలా అన్న తర్వాత అప్పుడే రామరాజు ప్రేమని అలాగే ధీరజ్ని పిలుస్తాడు. ఇక ప్రేమ అయితే వస్తుంది. నీ గురించి పేపర్లో వచ్చింది ఏంటి అని అంటూ ఉంటుంది వేదవతి. ఆగు బుజ్జమ్మ, ఏంటి ప్రేమ, రోడ్డు మీద ఎవరినో తరుముకుంటూ వెళ్తున్నావు, ఎవరు వాడు అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ప్రేమ ఆ ఫోటోని చూస్తుంది. చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఫోటోని చూసి షాక్ అయిపోతూ ఉండగా వల్లి అయితే, ఏంటి ప్రేమ, మావయ్య గారు అడుగుతున్నారు కదా, రోడ్డు మీద ఎవరినో తరుముకుంటూ వెళ్తున్నావు కదా, చెప్పు అని అడుగుతూ ఉంటుంది వల్లి. అప్పుడే నర్మద కూడా వస్తుంది. ఈ బల్లి ఏదో చేసినట్టుంది అని అనుకుంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక వల్లి మళ్ళీ అడుగుతూ ఉంటుంది, అదేంటి ప్రేమ, ఆ ఫోటోలో ఉన్నది నువ్వే కదా, అసలు అతను ఎవరు, అతన్ని నువ్వెందుకు కొట్టాలనుకుంటున్నావో చెప్పు ప్రేమ. అంటే మావయ్య గారు అడిగినా కూడా నువ్వు సమాధానం చెప్పడం లేదంటే మావయ్య గారంటే లెక్కలేనితనమా నీకు అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే నర్మద అయితే, అక్క ఎందుకు నువ్వు అలా అడుగుతున్నావు, అసలు ఎందుకు జోక్యం చేసుకుంటున్నావు, ప్రేమని మావయ్య గారు అడుగుతున్నారు, అది తన ప్రాబ్లం, తను సమాధానం చెప్తుంది, మధ్యలో నీ కడుపుబ్బరం ఏంటి అని అంటూ నర్మద అయితే వల్లిని నిలదీస్తుంది. అప్పుడే ఇంకా రామరాజు అయితే నర్మద తను నీకన్నా పెద్దది కదా, అలా మాట్లాడొచ్చా నువ్వు అని అంటూ ఉంటాడు రామరాజు. సారీ మావయ్య గారు అని అంటూ ఉంటుంది నర్మద అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక బొకే తీసుకువచ్చి ధీరజ్కైతే ఇస్తుంది. ఇది ప్రేమకి ఎవరో బొకే పంపించారు చూడండి అని ధీరజ్ని చూడమంటుంది. ప్రేమకి బొకే ఎవరు పంపించారు వదినా అని ధీరజ్ అడుగుతూ ఉంటే ఏమో తెలీదు అని అంటూ బొకేని చూపించగానే దాని మీద వన్ వీక్ అని రాసి ఉంటుంది. ప్రేమ ఎందుకో దిగులుగా కనపడుతుంది, అందుకని ఎవరు పంపించారంటే చెప్పడం లేదు. ఆ రోజు ఇంటికి ఒక లెటర్ వచ్చింది కదా, అప్పటి నుంచే ప్రేమ అలా ఉంది అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక వెంటనే వల్లి అలా చెప్పంగానే ధీరజ్ అయితే ప్రేమ గదిలోకి వెళ్తాడు. ఆ లెటర్లో ఏముందో తెలిస్తే తప్పకుండా ప్రేమ ఎందుకు ఇలా ఉంటుందో ఖచ్చితంగా తెలుస్తుంది అంటూ ధీరజ్ అయితే ఆ లెటర్ కోసం వెతుకుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ లెటర్ అయితే దొరుకుతుంది. ప్రేమ వెనకాల నుంచి వచ్చి ఆ లెటర్లో ఉన్న ఫోటోలు ధీరజ్ చూసేస్తాడేమో అని కంగారు పడిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, మరి ధీరజ్కి ఆ లెటర్లో ఉన్న ఫోటోలు చూసే ఛాన్స్ని ప్రేమ ఇస్తుందా లేకపోతే మళ్ళీ దాచిపెడుతుందా నిజాన్ని అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.